ఒత్తిడి వల్ల క్యాన్సర్ వస్తుందా అనేది దాని గురించి మాట్లాడుకుందాం ఈరోజు. నార్మల్గా ఒత్తిడి వల్ల బాడీలో ఉండే హార్మోన్స్ కొన్ని కార్టిసాల్స్ అని, అడ్రినలిన్ హార్మోన్స్ అని రిలీజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఫర్ ఎ షార్ట్ టర్మ్ అంటే కొద్దిసేపటి వరకు ఈ hormones are okay, but long term stress అంటే క్రానిక్ స్ట్రెస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ హార్మోన్స్ బాడీలో లెవెల్స్ పెరిగినప్పుడు బాడీలో ఒక ఇన్ఫ్లమేషన్ ఛాన్సెస్ ఉంటాయి అనమాట. దాంతో పాటు ఇమ్యూనిటీ కూడా తగ్గిపోవడం వల్ల body whenever there is some agent which causes cancer, so అప్పుడు మన బాడీ రెడీగా ఉండదు ఫైట్ చేయడానికి. దీనివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ దీంతో పాటు క్రానిక్ స్ట్రెస్ ఉండే వాళ్ళల్లో యూజువల్గా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, లైక్ స్మోకింగ్ కానీ లేదా ఆల్కహాల్ వల్ల. సో దీనివల్ల కూడా ఇండైరెక్ట్గా ఈ క్రానిక్ స్ట్రెస్ వల్ల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. డైరెక్ట్గా స్ట్రెస్ వల్ల క్యాన్సర్ రాకపోవచ్చు, కానీ ఇండైరెక్ట్ వేలో క్యాన్సర్కి ప్రోన్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. సో దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలి అంటే there are simple ways are there, like conscious breathing techniques or meditation కానీ లేదంటే సింపుల్ ఎక్సర్సైజ్ కానీ వాక్ వల్ల ప్రివెంట్ చేయొచ్చు. సో మన బాడీ ఏంటంటే టూ సిస్టమ్స్తో ఉంటుంది, ఒకటి పారాసింపథెటిక్ సిస్టమ్ అని, సింపథెటిక్ సిస్టమ్ అనమాట. So whenever there is a stress is there, there will be more of sympathetic activity ఉంటుంది. So if you do like breathing techniques కానీ యోగా వల్ల కానీ పారాసింపథెటిక్ సిస్టమ్ చేస్తే there will be balance state ఉంటుంది అనమాట. సో ఈ స్టేట్ వల్ల బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ ఛాన్సెస్ తగ్గి క్యాన్సర్ ప్రివెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో వరీ అవ్వాల్సిన అవసరం లేదు. So everyone will be stress, అందరికీ స్ట్రెస్ ఉండే అవకాశం ఉంది, కానీ దాన్ని ప్రివెంట్ చేయడం simple techniques. Just spend ten minutes a day, the simple breathing techniques, any pranayama you learn or any meditation techniques you can follow, or fifteen minutes or twenty minutes a walk daily in the morning and evening, spending a good time with అంటే మంచి ఫ్రెండ్స్తో కానీ జాయ్ఫుల్గా టైం స్పెండ్ చేయడం అనేది ఇంపార్టెంట్. స్ట్రెస్ డైరెక్ట్గా క్యాన్సర్ని కాజ్ చేయకపోవచ్చేమో, కానీ క్రానిక్ స్ట్రెస్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి with these simple techniques avoid చేయడానికి ట్రై చేద్దాం. Thank you.
Like, comment, and subscribe for more health updates.